వచ్చేసి వీర మహిళా విభాగం అండి, జనసేన వీర మహిళలు మేమందరం కూడా. ఈ రోజైతే మేము చాలా పండగ వాతావరణం ఉంది ఇక్కడ అంతా కూడా అపోలో హాస్పిటల్ దగ్గర. ముందుగా అండి ఉపాసన గారికి, మెగాస్టార్ చిరంజీవి గారు అయిన కోడలు గారు ఉపాసన గారికి అండ్ మనకి రామ్ చరణ్ గారికి కంగ్రాచులేషన్స్ చెప్తున్నామండి. అట్లాగే మేము చాలా హ్యాపీగా సంతోషంగా ఈ పండగ వాతావరణంలో షేర్ చేసుకోవడానికి వచ్చాము. మెగా ఫ్యామిలీలో ఒక వారసుడు వచ్చాడంటే చాలా సంతోషకరమైన వార్త అనమాట. మేమైతే వీర మహిళలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. అట్లాగే ఇక్కడ పండగ వాతావరణం చూసి కూడా ఏంటంటే అన్ని పండుగలు కలిసి తెలుగు పండుగలు ఎలా ఉంటుందో సందడి చేసుకుంటారు మన తెలుగు వాళ్ళు. అంత ఆనందోత్సాహాలతో చక్కగా ఆనందంగా మేము ఇక్కడ ఈ సంబరాలు అనేది చూస్తున్నామండి. Thank you so much. ఇప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎంతో అదే అంటున్నాను, ఆనందానికి ఏంటంటే అవధులు లేవు. మనం ఇది ఎట్లా అయినా వర్ణించడానికి లేదనమాట. అంత సంతోష వాతావరణం అనేది ఇక్కడ ఉంది. చిరంజీవి గారు కూడా వచ్చారు. చాలా
కామెంట్కి అర్థం ఏంటంటే ఫస్ట్ చిరంజీవి గారికి పెద్ద పాప తర్వాత వారసుడు, వారసుడు తర్వాత మళ్ళీ బిడ్డ. సేమ్ రామ్ చరణ్ అది కామెంట్ని సరిదిద్దాడు.
సేమ్ కామెంట్ని సరిదిద్దారనమాట. అంటే చాలా సంతోషకరమైన వాతావరణం కదా,
మేడం గారు మీరు కూడా
అది వారసత్వం తీసుకున్నట్టే కదండీ.
మాట కదా,
ఫస్ట్ పాప తర్వాత బాబు. ఇప్పుడు కూడా అంతే, పాప తర్వాత బాబు.
వారసత్వం బాబు వచ్చారు,
సేమ్ చిరంజీవి గారిని తీసుకున్నారు.
అంతే మళ్ళీ పాప అంటే ట్విన్స్. ఇంకా బంపర్ బొమ్మ బొనాన్జా ఏమైనా ఉంది అంటే ట్విన్స్ వచ్చారు అంతే.
ట్విన్స్ వచ్చారు ఇద్దరు కూడా కదా.
ఇంకోటి లాస్ట్ ఇయర్ దసరానో మరి ఉగాదికో గాని చరణ్ గారు అడిగారు, మీకు ఏం కావాలి అని గిఫ్ట్ వాళ్ళ నానమ్మని వాళ్ళ అమ్మగారిని అడిగితే నాకు వారసుడు కావాలరా అని అడిగారు. కరెక్ట్ 1 ఇయర్ తిరగకుండా వారసుడిని చేతిలో పెట్టారు చరణ్ గారు. ఇది చాలా హ్యాపీనెస్. ఇది మాకైతే నిజంగా మాకు పండగలాగా ఉంది ఇది. మేమే ఫెస్టివల్ చేసుకుంటున్నట్టుంది ఇది. చిరంజీవి గారి ఇంట్లో ఇంకెలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. మేము ఊహించలేకపోతున్నాం అసలు.
ఇంకా అభిమానులు కావడం లేవన్నమాట.
ఇంకా ఊహకి అందని ఆనందం అనమాట ఇది, మాటల్లో చెప్పలేకపోతున్నాం.
ఇప్పుడు చిరంజీవి గారు బయటకు వచ్చి అందరినీ కలిశారు.
అవునండి, అది చాలా హ్యాపీగా అండి.
కలిసారు.
అసలు చిరంజీవి గారిని చూడటమే అదృష్టం అంటే ఆయన ప్రతిసారి కలిసి ఇలా మమ్మల్ని అందరినీ ఇలా పిలిచి ఇన్వైట్ చేయడం అనేది చాలా హ్యాపీనెస్ అండి. ఇలాంటి ప్రోగ్రామ్స్కి ఇన్వైట్ చేయడం అనేది ఇలా నిజంగా చెప్తున్నాను, ఒక పండగ వాతావరణాన్ని క్రియేట్ చేసి మమ్మల్ని పిలిచి పండగని ఇలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఇంక ఇంతకన్నా కావాల్సింది ఏముందండి వీర మహిళలు.
ఆనందంగా ఉందండి. మన ఇంట్లో పిల్లలు పుడితే మనం ఎంత ఆనందపడతామో అంత ఆనందంగా ఉంది. చాలా చాలా హ్యాపీగా ఉన్నాము. చాలా thanks చెప్పాలి మేము ఒక మెగా అభిమానులమైనందుకు. చాలా proud feeling and happy feeling అండి. చాలా ఆనందంగా ఉంది. జై జనసేన.